హలో అండి, welcome back to our channel Supru and Sowji vlogs. ఈ రోజు వీడియోలో సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం నాడు మహాలయ అమావాస్య. దీన్ని పితృ అమావాస్య కూడా అని అంటారు. మహాలయ పక్షాల్లో ఈ పదిహేను రోజులు ఎంత ప్రాముఖ్యమైనవో
ఈ అన్ని రోజుల్ని కూడా ఈ ఒక్క రోజు ఉపయోగించుకోవచ్చు. ఈ రోజున తప్పకుండా మన ఇంట్లో ఎవరైతే కాలం చేసి ఉంటారో వాళ్ళని స్మరించుకోవాలి.
తర్వాత వాళ్ళకి పిండ ప్రదానం, తర్పణం, అలాగే వాళ్ళ పేర్ల మీద బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వాలి.
అలాగే మీరు ఇంట్లో చేసుకున్నట్లయితే వాళ్ళకి ధూపం వేసి నైవేద్యం అనేది సమర్పించాలి.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు కాకులకు అన్నం పెట్టాలి. ఈ విధంగా మహాలయ అమావాస్య రోజు చేసినట్లయితే
అప్పుడు కాలం చేసిన పెద్దవాళ్ళు సంతృప్తి చెందుతారు.
ఎటువంటి సమస్యలైనా కూడా తొలగిపోతాయి. అంటే వివాహంలో ఎవరికైతే లేట్ అవుతుందో, అలాగే సంతానం కూడా లేట్ అవుతుందో, అలాంటి వాళ్ళు కాలం చేసిన వారి వారి పెద్దవాళ్ళను స్మరించుకొని,
అలాగే పెద్దవాళ్ళు ఎవరైతే కాలం చేసి ఉంటారో ఆ డేట్ ని ఎవరైతే మర్చిపోయి ఉంటారో అలాంటి వాళ్ళు కూడా ఈ అమావాస్య రోజు నాడు పిండ ప్రదానం చేస్తే చాలా మంచిది.
ఇక్కడ ఈ కార్యక్రమం వచ్చి నెల్లూరులో పొల్లుకట్ట దగ్గర అయితే చేస్తారు. ప్రతి మహాలయ అమావాస్య రోజున ఇలా పిండ ప్రదానం కార్యక్రమం అయితే చేస్తారు. ఇక్కడైతే దాదాపు వంద మంది పైగా వచ్చారు. వారి వారి పెద్దలని తలుచుకొని ఈ కార్యక్రమం అయితే చేసుకున్నారు. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.